CHRIST MAS లో సిహెచ్ఆర్ఐ వరకు విన్నా. ఇప్పుడు are yes yes అంటే సిన్సియారిటీ, అంటే నమ్మకత్వం, నిజాయితీ. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో చిలకలూరుపేట అనే ప్రాంతంలో బస్సు దగ్ధమైపోయి ఇరవై ముగ్గురు చనిపోయారు. దాని కేసులో పూర్వపర్వాలు తర్వాత తెలుసుకునేసరికి ఒక ఇద్దరు యవనస్తులు చేశారు. అందులో సంతన్ కుమార్, విజయవర్ధన్ రావు అనే వాళ్ళు పెట్రోల్ పోసి దూకేశారు. వాళ్ళు ఆనందంగా వాళ్ళు దూకేశారు అనుకున్నారు, కానీ దొరికారు. ఆ తర్వాత వారికి ఉరిశిక్ష అమలు చేశారు. ఉరిశిక్ష అమలు చేసిన తర్వాత శంకర్ దయాళ్ శర్మ అనే రాష్ట్రపతి గారిని క్షమాభిక్ష వేడుకున్నా ఆయన ఇవ్వలేదు. అయితే కాలగమనాన ఆ యొక్క రాజమండ్రి సెంట్రల్ జైల్లో థామస్ ఆచార్య గారు సువార్త పరిచయం చేస్తూ ఉంటారు ఆ ఖైదీలకు. ఆయన ద్వారా వీళ్ళిద్దరి యొక్క అంతరంగములకు యేసు ప్రభు వారు ప్రవేశించారు. వారిద్దరు కూడా పాపక్షమాపణ ఒప్పుకొని పశ్చాత్తాపడి మేము చేసిన తప్పని ఒప్పుకొని పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపడిన తర్వాత క్షమాభిక్షకే అవకాశం దొరకలేదు. కానీ ఇంకా రేపు ఉదయకాలం అవుతుందనగా ఈ రాత్రి కాలం అందరు బంధువులందరూ వచ్చారు. బంధువులందరూ వస్తే వాళ్ళందరూ దగ్గర చేసుకుని ఆనందంగా కూర్చోవాలి చివరి కోరిక. కానీ చివరి కోరిక అడిగితే ఏమన్నాడు తెలుసా వాళ్ళిద్దరూ? మాకు చివరి కోరిక బాప్తిస్మాలు ఇవ్వండి అన్నారు. అంటే బాప్తిస్మాలు ఇవ్వండి అని నమ్మిన ఆ ప్రభువు గురించి నిజాయితీగా మాకు అదే కావాలి, చనిపోయినా కానీ మేము పరలోక రాజ్యం వెళ్తామనే విశ్వాసంతో వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగినట్లుగానే బాప్తిస్మం ఇవ్వటం జరిగింది. అయితే తెల్లవారిన తర్వాత స్నానం చేసి ఆ యొక్క ప్రాంగణానికి, ఆ యొక్క ఉరి ఉండే ప్లేస్కి తీసుకెళ్తూ ఉండగా ఆ గేటు దగ్గర నుంచి పరిగెత్తుకుంటా ఒక మరి సెంట్రీ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమిటని చూస్తే ఒక పేపర్ అందించారు ఈ ఉరి తీసే వాళ్ళకి. ఆ పేపర్లో రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు ఆ యొక్క క్షమాభిక్షకి అర్హత కలిగించారు అనే మాట. వాస్తవానికి ఆ మాట విన్న తర్వాత వీళ్ళిద్దరూ ఆనందాన్ని కవదలేవు. ఆ జైలు జైలు దేవానికి స్తోత్రం అనే కన్నీళ్ళతో దేవుని స్తుతించారు. నిజాయితీగా నిలబడితే నమ్మినందుకు వారికి దేవుడు విడుదల ఇచ్చాడు. యోహాను సువార్త పదకొండు అధ్యాయం నలభై వచనంలో మార్త గురించి యేసుప్రభు అన్నాడు, నీవు నమ్మిన దేవుని మహిమను చూస్తావని. ఇది కదా నిజమైన క్రిస్మస్ అంటే.